పత్తికొండ, కోసి, ఆలూరు, వడగుంద, కోడుమూరు, గోనియలకు సంబంధించిన అసోసియేషన్ సభ్యులందరి సమక్షంలో కొత్త కమిటీని ఏకగ్రీవముగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న సభ్యులందరికీ అసోసియేషన్ తరఫున అధ్యక్షులు మరియు ట్రెజరీకి మాత్రమే సంబంధం ఉంటుంది. ఎలాంటి సందర్భంలో అయినా మీరు చెప్పిన అంతఃకరణ శుద్ధితో పని చేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేయడం జరిగినది. ఇది నా యొక్క సమ్మతం. Thank you. శుభాకాంక్షలు అందరికీ. చెప్పండి.
లక్ష్మణ గారు, మీరు చెప్పిన పాయింట్కి నేను ఇప్పుడు ఒక మాట మాట్లాడాలనుకున్నాను. ఇక్కడ డీలర్లు అందరూ ఉన్నారు కదా, ఉన్నవాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళు డీలర్లు, మన ఎంప్లాయీస్ ఒక బుక్ పెట్టండి డీలర్ షాప్లో. మీ దగ్గర ఏ ఏ కంపెనీలు చేస్తున్నారు, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, మా ఆదోనిలో అసోసియేషన్ ఉంది, మీరు అసోసియేషన్లో జాయిన్ కావాలి, మీరు అసోసియేషన్లో జాయిన్ కాకుంటే మా దగ్గరికి రావద్దండి. ఒక పాయింట్. ప్రతి ఒక్క డీలరు, మన అంతా ఎంప్లాయీస్ ఉన్నారు కదా, డీలర్లకి చెప్పండి, సార్ అసోసియేషన్ ఉంది, మేము ముందుండి నడిపిస్తున్నాం, ఏమి జరిగినా ఇన్సూరెన్స్ ఒకటే కాదు, ప్రతిదీ మనవి తప్పులు ఉంటాయి, డీలర్లు తప్పులు ఉంటాయి, ఎంప్లాయీస్ ఏదో ఒకటి తప్పు చేస్తుంటారు, ఏదో మాట అంటుంటారు డీలర్ల దగ్గర. అలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్క డీలర్ దగ్గర ఒక నోట్బుక్ పెట్టండి. మీరు చేసే కంపెనీ ఎంప్లాయీస్ ఎంతమంది వచ్చినా, సేల్స్ ఆఫీసర్ కానీ, ఆర్ఎం కానీ, జెడ్ఎం కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఎవరు వచ్చినా, మీలో మా ఆదోన్లో గట్టిగా అసోసియేషన్ నిర్ణయం ఇది, ఈ అసోసియేషన్లో మీరు ఉంటేనే మేము వ్యాపారం చేస్తాం, అసోసియేషన్లో చేరి రిసిప్ట్ చూపిస్తేనే మీ వ్యాపారం మేము చేస్తామని చెప్పేసి ఘంటాపదంగా మీరు చెప్పండి. ఈ అసోసియేషన్లో 2000 కాదు, ఆదోని డివిజన్లో ఉండే మొత్తం ఎంప్లాయీస్ 2850 మంది, 2000 మంది ఆదోనిలో లేరు. ఆదోని డివిజన్, పాత డివిజన్, రెవెన్యూ డివిజన్ 2850 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇక్కడ వచ్చింది 300 మందే. కానీ ఇది సంఖ్య పెరగాలి అంటే మన గట్టిగా అసోసియేషన్ గట్టిగా స్ట్రాంగ్గా కావాలంటే ఈ నిర్ణయం డీలర్ల దగ్గర తీసుకుంటే చాలా బాగుంటుంది, అప్పుడు అసోసియేషన్ పెరుగుతుంది. ఇది నేను నాకు తెలిసింది చెప్తున్నాను, దీంట్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, నో ప్రాబ్లం.
గురువులు, పెద్దలు, అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి మా ఎర్రసోమన్న గారికి, అలాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అశోక్ ఆనంద్ రెడ్డి గారికి గురువులని ఎందుకన్నారంటే వీళ్ళిద్దరు నాకు ఇండస్ట్రీలో గురువులు ఉన్నట్లు కాబట్టి గురువులు పూజ్యులు అన్నాను. ముఖ్యంగా మా లక్ష్మణ్ గారు ఒక మాట అన్నారు, ఎవరు ఎంప్లాయీస్ రాలేదని చెప్పి. కాకపోతే ఇక్కడ ఎంప్లాయీస్కి ఎంత బాధ్యత ఉంటుందో ఆ రకంగా మీకు కూడా డీలర్స్ కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మీరు కంపెనీస్ బిజినెస్ చేస్తుంటారు, మీ దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు. ప్రతి ఒక్కరికి మీరు కూడా ఈ 2 డేస్లో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సభ్యత్వం చేపేయాలని చెప్పి నేను సభాపూర్ణంగా కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారములు.
విషయాలు ఇలా చెప్పాలనిపిస్తూ ఉంది. నెంబర్ 1 సబ్జెక్ట్ ఏమంటే, ఎప్పుడో యాక్సిడెంట్ అయింది 2011లో అర్ధరాత్రి 2:30 2 గంటలకి ఒక ఫోన్ వచ్చింది నాకు.
2011 అన్న. 11.
బాధాకరమైన విషయం అంటే దాంట్లో మాకు ఎంప్లాయీ ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్, ఒక సేల్స్ ఆఫీసర్ మేజర్ యాక్సిడెంట్. దాంట్లో ముగ్గురు కదా చనిపోయినారు, ముగ్గురు చనిపోయినారు. షాక్ అయ్యారు. అప్పుడు ఇంకా నేను మన హనుమంతరావు ఏజ్లో ఉన్నాను కాబట్టి స్కార్పియో వేసుకొని పోయి ఎగ్జాక్ట్ ఈవినింగ్ 4 o'clock అంతా ఆ బాడీలని వాళ్ళ స్వస్థలానికి చేర్చి ఇబ్బందుల్లో ఉండే వాళ్ళని హాస్పిటల్ నుంచి బయట తీసుకొచ్చి మహబూబ్ నగర్ హాస్పిటల్ నుంచి ఆ రోజు అనిపించింది అనమాట. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఏమి వాళ్ళకి మెడికల్ ఉంటాయి, కంపెనీలు చూసుకుంటారు. చిన్న ఎంప్లాయీస్ మళ్ళీ అనేదా భావించకండి, ఈరోజు పౌరులే రేపటి భావి భారత వీళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలన్న తపనతో విత్ ఇన్ 1 month 2 monthsలో ఈ అసోసియేషన్ ఫామ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన పాత సభ్యులు హనుమంతరావు గారు కావచ్చు, ధర్మానంద రెడ్డి కావచ్చు, బస్వా కావచ్చు, ఎస్పెషల్లీ ఎంఈ నుంచి రాజశేఖర్ ఎక్సెట్రా వాళ్ళు ఏమైందంటే 13 సంవత్సరాలు ఏకదాటిగా వర్క్ చేసినారు. ఇంత ఐక్యతని తీసుకొచ్చినారు. నిన్న చాలా రోజుల తర్వాత నా ఒక్క మాటపై వాళ్ళందరికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. నా మాటకి మర్యాద ఇచ్చిన దానికి. జనరల్గా పాలిటిక్స్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఒక 10-15 ఏళ్ళు చేసిన తర్వాత ఒక యాంటీ ఇంకంబరెన్సీ అనేది వస్తుంది. దాని నుంచి నేను కూడా బయటికి పోక తప్పదు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకొక 2-3 years వేరే వాళ్ళని రెడీ చేసి ముందుకు పోదాని అంత పోస్ట్లో ఉన్నాను తప్ప నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు అనకూడదు. ఏ సహకరించాక వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను. ఆ రోజు చెప్పిన వెంటనే మా ధర్మేందర్ రెడ్డి కావచ్చు, బసవ కావచ్చు, తదితరులు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలా అని ముఖ్యమైన దృక్పథంతో వాళ్ళు బయటికి పోయినారు. అందరికి కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. నెంబర్ 2, ఆ పోస్ట్లో కూడా తెలుసు ఇప్పుడు ఉండే కాలంలో కాంపిటీషన్లో ప్రతి ఒక్కదానికి కాంపిటీషన్, ప్రతి పోస్టు కూడా ఇద్దరు ముగ్గురు కావాలని ముందుకు వచ్చినారు. కానీ ఇది ఒక స్వచ్ఛంద సంస్థ మాదిరిగానే దీంట్లో ఎలక్షన్ ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇద్దరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరిని కలిపి నచ్చజెప్పి ఎలక్షన్ లేకుండా ఒప్పించి పోస్టులు ఇచ్చినాను. దీనికి సహకరించినటువంటి, అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ కాదు, ఆయన ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు, జనరల్ సెక్రటరీ ఎవరు మన కాజా ప్లేస్లో నీ కాంపిటీషన్ ఎవరో వచ్చినారు. అట్లా అందరినీ నచ్చజెప్పి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నెంబర్ 1. దానికి ఇది నాకు కాదు చప్పట్లు కొట్టాల్సింది వాళ్ళకి. ఎందుకు నా ఒక్క మాట మీద ఫస్ట్ ధర్మేంద్ర వీళ్ళిద్దరు బయటికి పోయినారు, కాంపిటీషన్ లేకుండా ముందుకు పోయినారు. ఈ సందర్భంలో ఒకటి చెప్తున్నా, ప్రజెంట్ బాడీకి ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మా స్టేట్ అసోసియేషన్లో కావచ్చు, డిస్టిక్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటుంది. ఏం చెప్తున్నారు, ఒక 1-2 టర్మ్స్ తర్వాత వాళ్ళే ఉండడం భావ్యమా కాదనేది ఒక కమిటీ వేసుకొని డిసైడ్ చేసుకోండి. బైలాస్లోనే రాసుకుంటారు, ఒక వ్యక్తి 2 టరాల కింద లేదా 3 టర్మ్ల కింద పోస్ట్లో ఉండకూడదని. సో అది మీకే డిసైడ్ చేస్తారు, మీరే డిసైడ్ చేసుకోండి. అది బెటర్ ఏమో అనిపిస్తుంది, but it should be implemented bylaws. So ఈ పరిస్థితుల్లో ఇది జరిగింది. రెండోది ముఖ్యంగా నాకు ఇప్పటికి బాధ జరిగేదేమంటే ఇక్కడ ఉండే వాళ్ళంతా బిలో 1 lakh salary వాళ్ళు అనుకుంటా, కొంచెం అటు ఇటు, don't think otherwise. So వీళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలనేది మా ఉద్దేశం. ఫర్టిలైజర్, పెస్టిసైడ్, సీడ్ ఇండస్ట్రీలో ఎంప్లాయీస్ కానీ, కంపెనీలు కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కానీ, వీళ్ళందరికీ కూడా కస్టమర్ ఎవరప్ప అంటే రైతు, ఫార్మర్ is God. మనది అగ్రికల్చర్ కంట్రీ, 70% దాని మీద డిపెండ్ అవుతున్నాం. దాంట్లో 90-95% ఇల్లిటరేట్స్. వాళ్ళకి సహాయం చేయడానికి మించినదంటూ ఏది లేదు. జనరల్గా నేను ఫార్మర్ మీటింగ్లో చెప్తా ఉంటా, మానవ సేవే మాధవ సేవ. తిరుపతికి పోయి గుండు కొట్టించుకొని దాని కింద పుణ్యం ఎప్పుడు వస్తుందప్ప అంటే మా ఈ కమిటీ సభ్యులు ఎంప్లాయీస్ ఎవరున్నారో ప్రతి పల్లెకి పోయి ఈ సందర్భంలో ఈ పురుగుకి ఇది కొట్టండి, దీన్ని కొట్టండి, వాళ్ళ స్వలాభము వాళ్ళ జాబ్ పక్కన పెడదాం, ప్రజల వద్ద పాలన మాదిరి పోయి చేస్తున్నారంటే that is our duty. ఇదే విధంగా ఈ ఎంప్లాయీస్కి ఎప్పటికి కూడా నా ఒంటిలో ప్రాణం ఉన్నంత వరకు, సత్తా ఉన్నంత వరకు ఎప్పుడు ఫోన్ చేసినా హెల్ప్ చేస్తాను డెఫినెట్గా. ఎందుకంటే రెండోది కూడా మీకు తెలుసు, ఎంతోమంది ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి సేల్స్ ఆఫీస్ కావాలా, సేల్స్ ఆఫీస్ నుంచి ఆర్ఎం కావాలా, ఆర్ఎం నుంచి జెడ్ఎం లెవెల్ కావాలా. సింపుల్ ఎగ్జాంపుల్, జస్ట్ మా Manik Reddy, but field assistant నుంచి ఈరోజే జోనల్ మేనేజర్ గాడ్రేజ్లో. అదేవిధంగా అందరూ ఎదగాలి. బట్ ఒక మిస్టేక్ ఏం జరుగుతుందంటే ఒక పోస్ట్ తర్వాత డిగ్నిటీ ఫీల్ అయ్యి ఈ అసోసియేషన్ నుంచి దూరం అవుతున్నారు. It is very bad. Manik Reddy కావచ్చు, ఇంకోరు కావచ్చు, మన కింద స్థాయిని ఎప్పుడు మర్చిపోకూడదు.
సో ఈ విధంగానే ముందుకు పోవాలా. ఈ ముందుకు పోయే దాంట్లో ఏ ఇబ్బందులు ఉంటే కూడా ఫోన్ చేయొచ్చు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎంప్లాయీస్ కావచ్చు, మా అసోసియేషన్ వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉండే ప్రాబ్లమ్స్లో రియల్గా పొలిటికలైజ్ చేయకూడదు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మొన్న ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలామంది హ్యాపీ ఫీల్ అయినారు రిగార్డింగ్ యూరియా అండ్ అదర్స్. అది కమిషనర్, ఫర్టిలైజర్ జేడీ వరకు పోయి they have given thanks to us. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా రిలీజ్ చేసినారు. ముఖ్యంగా ఇది సందర్భం కాదు కానీ మీడియా మిత్రులు గారు కాబట్టి 1965 నుంచి ఫర్టిలైజర్ ఇండస్ట్రీలో ఏం జరుగుతూ ఉంది అనేది ఇచ్చినాం. అప్పుడు ఫర్టిలైజర్ వాడించడానికి చాలా ఇబ్బంది పడినారు. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ టైంలో, గ్రీన్ రెవల్యూషన్ టైంలో అది క్రమేణా పెరిగి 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 పీక్కి చేరిపోయి ఇప్పుడుండే పరిస్థితుల్లో మా ఎంప్లాయీస్ కూడా ఇది ఫార్మర్స్ లెవెల్కి తీసుకోవాలి. పార్టీలు పక్కన పెడదాం, 25 to 30% fertilizer ఎక్కువ వాడుతూ ఉన్నారు, కాంప్లెక్స్ కావచ్చు, యూరియా కావచ్చు. దీన్ని వల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఒకటి సాయిల్ కండిషన్ చెడిపోతూ ఉంది, వాతావరణం కలుషితం అవుతూ ఉంది, గ్రౌండ్ వాటర్ చెడిపోతూ ఉంది. దీన్ని బ్యాక్ తేవాలంటే మటుకు మినిమం 25 to 30% fertilizer consumption తగ్గించాలి. దీన్ని తగ్గించడానికి మెయిన్ మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమనకూడదు, ఏదైనా ప్రాబ్లం వస్తే ఫార్మర్ ఫస్ట్ పోయేది డీలర్ దగ్గరికి లేదా మా ఎంప్లాయీస్ దగ్గరికి. డిపార్ట్మెంట్ దగ్గరికి పోతారు, కానీ వాళ్ళకి ఫీల్డ్ వర్క్ కింద ఎగ్జిక్యూటివ్ వర్క్స్ ఉన్నందువల్ల కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఈ బాధ్యతను మీ భుజాల వేసుకొని ముందుకు తీసుకోవాల్సిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలా తగ్గించాలనేది రెండే మాటల్లో చెప్పి ముగిస్తాను, చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఫస్ట్ యూరియా ఎట్లా తగ్గించాలా 30% అంటే ఎగ్జాంపుల్ చెప్తా. ప్యాడీలో ఎన్ని బస్తాలు యూరియా వాడతారు? 3. కరెక్టా కదా? అందరికి తెలుసు కదా మన. ఫస్ట్ రౌండ్ 45 కేజీ యూరియా వేయండి. సెకండ్ రౌండ్ యూరియా కాకుండా నానో యూరియా వాడండి, that in combination with pesticide. ఇది దయచేసి మీ కంపెనీలు పక్కన పెట్టి ఫార్మర్ దగ్గర తీసుకుని పోండి. అది కూడా ఎట్లా, నాకన్నా మీకు బాగా తెలుసు, మన పూత మందుల మాదిరిగా కలిపి కొట్టొద్దండి, సపరేట్గా కొట్టాలి. థర్డ్ రౌండ్ కంపల్సరీగా యూరియా వాడాలి. ఈ కాంబినేషన్లో 3 బస్తాల బదులు 2 వాడితే straightly we are reducing 33% of fertilizer. ఒప్పుకుంటారా లేదా?
నంబర్ 2, కాంప్లెక్సెస్ 6 బస్తాలు వాడే కాడ 2 రౌండ్లు తగ్గించి నానో డిఏపి వాడండి. రీసెంట్గా కాకినాడ ఫ్యాక్టరీ కోరమండల్ మీటింగ్ పోయి వచ్చినాను, all India. There is a chance అతి త్వరలో లిక్విడ్ ఫర్టిలైజర్ 28 కావచ్చు, 22.
అశోక్ అన్న గారికి, అలాగే వెంకటేశ్వర అన్న గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారికి, అలాగే ఆదోని డీలర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారికి, అలాగే వీరేష్ గారికి, అలాగే కురుమయ్య గారికి, అలాగే గీతా వీరభద్రగౌడ్ గారికి, కొత్తగా ఎన్నికైనటువంటి ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కుట్రేష్ గారికి, వాళ్ళ టీంకి అందరికీ శుభాభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు రైతులకి మరియు డీలర్లకి మధ్యన మీరే ఉండేది. మీరు ఉండడం వల్లనే రైతులు ఈరోజు డీలర్ దగ్గర వచ్చి మీరు ఏం చెప్పింటారో అదే తీసుకోపోతారు. కాబట్టి మీరు సరైన గైడెన్స్ ఇస్తున్నారని మీ మీద రైతులు చాలా నమ్మకంతో ఉంటారు. కాబట్టి మీరు అదే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎంప్లాయీస్కి చాలా స్ట్రెస్ ఉంది. ఎందుకంటే మొబైల్కి జీపీఎస్ వచ్చింది, తర్వాత కార్లకి జీపీఎస్ వచ్చినాయి. ఈ స్ట్రెస్ తట్టుకొని మీరు నిలబడి ఇంత కష్టపడుతున్నారంటే మీకు అందరికీ మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకోవాలి మేము. అలాగే ఒకవైపు మీరు మీ కుటుంబాన్ని కూడా చూసుకోవాలి.
కష్టపడి పని చేసి, కష్టపడి పని చేయండి, మంచిదే. అదే మన హార్డ్ వర్క్, హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఫీల్డ్ పైన తిరుగుతారు కాబట్టి షుగర్ ఉండదు, ఏముండదు, హ్యాపీగా మంచిగా ఇంటికి పోతే మంచిగా తిండి నిద్ర మంచిగా వచ్చేస్తుంది. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని, ఇంకొకటి ప్రతి ఒక్క కంపెనీలో కాంపిటీషన్ ఉంటాయి, కాంపిటీషన్ లో బిజినెస్ చేయండి. ఇప్పుడు ఒకటే ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఒకటి వేరే కంపెనీ ఇంకో కంపెనీ ఉంటుంది, ఇద్దరు ఎంప్లాయీస్ లో కాంపిటీషన్ చేయండి అంతే. వాడు ఇంత చేసే కదా నేను కాంపిటీషన్, కానీ వ్యక్తిగతంగా మాత్రం ఎటువంటి విద్వేషాలు లేకుండా మరి కలిసిపోవాలా. సరే, ఎందుకంటే ఈ కంపెనీలు కొంతమంది నాకు తెలిసిన ఆ కంపెనీ ఇట్లా, ఆ కంపెనీ మీద వీళ్ళు చెప్పడం, ఈ కంపెనీ అవన్నీ అవసరం లేదు. మీరు ఏ కంపెనీలో చేస్తారో ఆ కంపెనీ గురించి, ఆ ప్రోడక్ట్స్ గురించి చెప్పుకుంటూ ముందుకెళ్ళి అందరూ మంచి యొక్క స్టేజ్కి ఎదగాలి, మీ యొక్క కంపెనీలో మంచి గుర్తు తీసుకొని రావాలని చెప్పేసి ఈ ఇంతకు చెప్పే విషయాలు అన్ని కూడా చెప్పారు. ఇంకా ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు హనుమంతరావు గారికి మరి మీ అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.